Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ఇంకెన్నాళ్ళు ఈ మాయా మాటలతో ప్రజల్ని మోసం చేస్తారు అంటూ బహుజన సమాజ్ పార్టీ భద్రాచలం అసెంబ్లీ నియోజకవర్గ అధ్యక్షులు కొండాచరణ్ అధికారంలో ఉన్నప్పుడు ప్రజా సమస్యలు పరిష్కరించని బీఆర్ఎస్ పార్టీకి చర్ల మండల ప్రజలకు ఓట్లు అడిగే అర్హత లేదు అంటూ కొండాచరణ్ ప్రశ్నించారు.
ఇటీవల కాలంలో బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం మాట్లాడుతున్నటువంటి మాటలు చూసినా, వాళ్ళు ఇస్తున్నటువంటి స్టేట్మెంట్లు చూసినా అత్యంత ఆశ్చర్యకరంగా, అత్యంత హాస్యాస్పదంగా ఉంటున్నాయి. వాళ్ళు ఏమంటున్నారు, నిన్న ఇచ్చినటువంటి ఒక స్టేట్మెంట్ మనం పరిశీలన చేస్తే, ఈతవాగు వంతెన నిర్మించాలి కాంగ్రెస్ ప్రభుత్వం అంటున్నారు, సాయిబాబా గుడికి వెళ్ళేటువంటి రోడ్డు నిర్మించాలని చెప్పేసి అని అంటున్నారు. అట్లాగే ఏకలవ్య పాఠశాలని త్వరితగతిన నిర్మించాలని, ప్రభుత్వ డిగ్రీ కాలేజీని త్వరితగతిన నిర్మించాలని చెప్పేసి అని వాళ్ళు ఇటీవల మాట్లాడుతున్నటువంటి సందర్భాల్లో పేపర్ స్టేట్మెంట్ అలా ఇస్తున్నారు. మేము సూటిగా స్పష్టంగా ఒక ప్రశ్న వేస్తున్నాం. ఈతవాగు హై లెవెల్ బ్రిడ్జి కట్టాలని ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు అనేక సందర్భాల్లో మీకు మీ ప్రభుత్వానికి వినతి పత్రాలు ఇచ్చారు. 10 ఏళ్ల పరిపాలనలో మీరెందుకు ఈతవాగు బ్రిడ్జిని కట్టలేకపోయారని మేము ఈ సందర్భంగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు సాయిబాబా గుడికి వెళ్ళేటువంటి రోడ్డు నిర్మించాలని చెప్పేసి అని ప్రజలు అనేక సందర్భాల్లో మీకు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. 10 సంవత్సరాల పరిపాలనలో మీరెందుకు ఆ రోడ్డు నిర్మించలేదని ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు పరిపాలనలో ఉన్నప్పుడే ఏకలవ్య పాఠశాలకి ఈ సమయం నుంచి ఈ సమయానికి దాని నిర్మాణం చేపట్టాలని చెప్పేసి అని మీరు డేట్లు ఇచ్చింది మీరే. మరి ఎందుకు మీరు పరిపాలనలో ఉన్నప్పుడు దాన్ని త్వరితగతిన పూర్తి చేయలేదని ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాము. పరిపాలన ప్రజలు మీకు చేతిలోకి ఇచ్చినప్పుడు ఈ సమస్యలు ఏమీ పట్టించుకోకుండా పబ్బం గడుపుతూ ఈరోజు ప్రజా సమస్యలు పట్టించుకోకుండా ఆ రోజు మీరు వ్యవహారం చేసిరు. దీన్ని మీరు గుర్తించాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా మేము చెప్తున్నాం. 10 సంవత్సరాలు పరిపాలన ఎలగబెట్టి పరిపాలన పోయిన తర్వాత, రాజ్యం పోయిన తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ సమస్యలు పరిష్కరించండి అని అడుగుతున్నారు. నిజంగా మీకు ప్రజల పట్ల చిత్తశుద్ధి ఏమాత్రం ఉంది అనేది మీరు చెప్తున్నటువంటి మాటల్లోనే, మీరు చెప్తున్నటువంటి చేతల్లోనే అర్థమవుతా ఉందని ఈ సందర్భంగా మీకు మేము తెలియజేస్తా ఉన్నాం. ప్రజలారా, అనేక ఏళ్ల తరబడి ఈ ప్రాంతాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం మన రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంది. వాళ్ళు చేసిందేం లేదు, వాళ్ళు హై లెవెల్ బ్రిడ్జి కట్టినటువంటి పరిస్థితి ఈతవాగుకు లేదు. అంతేకాదు, ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా 10 సంవత్సరాలు ఉన్నప్పటికి కూడా వాళ్ళు కూడా చేసింది ఏమీ లేదు. వాళ్ళ అధికారంలో ఉంటే వీళ్ళు కట్టాలని చెప్తారు, వీళ్ళ అధికారంలో ఉంటే వాళ్ళు కట్టాలని చెప్తారు. మొత్తం ప్రజల్ని మాయ చేసి మభ్యపెట్టి ఓట్లు అనేటువంటి సందర్భంలో కులం చెప్పి డబ్బులు ఇచ్చి ఆశ చూపెట్టి మనల్ని ఈ రకమైనటువంటి సమస్యల పరిష్కారం కాకుండా ప్రజల్ని మోసం చేస్తున్నారని చెప్పేసి అని ఈ సందర్భంగా చర్ల మండల ప్రజానీకానికి బహుజన్ సమాజ్ పార్టీగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా సరే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఆధిపత్య కులాల్లో ఉన్నటువంటి పేదలు గుర్తించాల్సిన అవసరం ఉంది. ఈ మాయల మరాఠీల రాజకీయాలని తిప్పికొట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా నీతి నిజాయితీగా బహుజన్ సమాజ్ పార్టీ బహుజనుల తరపున నిజాయితీగా పనిచేస్తా ఉంది. భవిష్యత్తులో ఈ కుటిల కుట్ర రాజకీయాలను తిప్పికొట్టే దానికోసం, ఈ కుతంత్రాలను తిప్పికొట్టే దానికోసం, బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలను ఓడించే దానికోసం, బహుజన్ సమాజ్ పార్టీని గెలిపించే దానికోసం మీరు పనిచేయాలా? ఖచ్చితంగా high level bridge Bahujan Samaj party గెలిస్తే, బహుజన్ సమాజ్ పార్టీ పరిపాలనలోకి వస్తే హై లెవెల్ బ్రిడ్జి నిర్మిస్తుంది. బహుజన్ సమాజ్ పార్టీకి మీరు ఓట్లేసి గెలిపిస్తే ఖచ్చితంగా ఏకలవ్య పాఠశాలను త్వరితగతిన నిర్మిస్తుంది. బహుజన్ సమాజ్ పార్టీకి మీరు ఓట్లేసి గెలిపిస్తే ఖచ్చితంగా సాయిబాబా గుడికి ఉన్నటువంటి రోడ్డుని త్వరితగతిన పోపిస్తామని చెప్పేసి అని ఈ సందర్భంగా ప్రజానికానికి మేము పిలుపునిస్తా ఉన్నాం. ఎప్పటికైనా సరే బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీల కుటిల ప్రయత్నాలు, కుటిల రాజకీయాలు, ప్రజల్ని మోసం చేసే మాటలు, రాజకీయాలు మానుకోవాలని చెప్పేసి అని బహుజన్ సమాజ్ పార్టీగా మేము తెలియజేస్తా ఉన్నాం. అట్లాంటి పరిస్థితులు మీరు మానుకోకపోతే భవిష్యత్తులో ఖచ్చితంగా బహుజనులందరినీ ఐక్యం చేసి మీ యొక్క అధికారానికి బొంద పెడతామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.